లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నా. మరి ఎవరెవరు లైవ్లోకి వచ్చిర్రు చెప్పండి. లైవ్లో ఎవరెవరు వస్తున్నారు? బెగ బెండకాయ చూసిర్రు ఎట్లా తెచ్చిర్రు? ముదురు బెండకాయలు తెచ్చిర్రు. గట్లా ఉంది. ఇదిగో ఇది ముదురు వచ్చేసింది చూసిర్రా బెండకాయ? చెప్పండి ఎవరెవరు లైవ్లోకి వచ్చిర్రో వాళ్ళు మెసేజ్ పెట్టండి, లైక్స్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి సంగతులు, ఏం చేస్తుర్రు? సాయంత్రం అండి. ఇగో ఏం చేయాలి ఇప్పుడు, సాయంత్రం అవుతుంది. ఇంకా రాత్రికి కర్రీస్ లేవన్నమాట. కర్రీ వండుతున్నా, బెండకాయ కూర వండుతున్నా. బెండకాయ ఫ్రై కాదండి, బెండకాయ కూర చేస్తున్నా. ఇక బెండకాయ కూర చేసుకుంటా మీతోటి ముచ్చట పెడదామని చెప్పేసి లైవ్లోకి వచ్చిన. మరి మీరు ఏం చేస్తున్నారు చెప్పండి నాకు. ఏం సంగతులు ఏంటి? మా పిల్లలు ఏమో చదువుకుంటుర్రు, మా వారేమో ఫోన్ చూస్తున్నారు. అట్లా లైవ్ నడుస్తుంది. ఎవరెవరు లైవ్లోకి వస్తున్నారు రండి, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? ఇంకేం సంగతి? చిన్నప్పుడు మా నాన్న ఒక కథ చెప్తున్నానండి. ఆ కథ చెప్పాలా మీకు? మా నాన్న ఒక కథ చెప్తుండే. ఒక ఊర్లోనంట ఒక పెద్ద సావుకారు ఉంటున్నానంట. చాలా ఫేమస్ అనమాట. అన్ని అప్పులు ఇచ్చేవాడు వడ్డీలకి. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు అనమాట. అయితే ఇద్దరు కొడుకులలో అదే ఊర్లో ఒక చాకలి వాడు కూడా ఉండేవాడు అనమాట. ఆయనకు కూడా ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. అయితే ఈ యొక్క ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారి ఉన్నాడో ఆ వడ్డీ వ్యాపారి ఏం చేసేవాడంటే చాలా పిసినారి అనమాట. ఆ వడ్డీ వ్యాపారి ఎంత పిసినారి అంటే అసలుకి తన తన కోసం కూడా సరిగ్గా తినకపోయేవాడు. తన కోసం కూడా తను కడుపు నిండా తినకపోయేవాడు. సరైన బట్ట కూడా అంటే మొత్తం పిసినారనమాట. పిల్లలకు కూడా సరిగ్గా ఏమి ఇప్పించేవాడు కాదు. అట్లనే తను కూడా ఏమి తినేవాడు కాదు సరిగ్గా. మొత్తం ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు డబ్బు, డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, ఇదే ఉండేదన్నమాట. ఆయన అంబిషన్ మొత్తం కూడా అట్లా డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అనే అంబిషన్లోనే ఉంటుండే. అయితే అదే ఊర్లో ఈ చాకలి అతను ఉన్నాడు కదా, అయితే ఈ చాకలి వాషర్ మ్యాన్ అనమాట. అతను సంపాదించేది కొద్దిదే అయినా కానీ ఆ వచ్చిన దాంట్లో పిల్లలకి, భార్యకి కడుపు నిండా వాళ్ళు అడిగింది పెట్టడము, తర్వాత వాళ్ళు ఏది అడిగితే అది ఇప్పించడము, అందులో ఉన్నంతలోనే తృప్తిగా ఉండడం అనమాట. అంటే పిసినారితనం అనేది లేకుండా ఆయన మంచి జీవితాన్ని గడిపేవాడు అనమాట. లైవ్లోకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి.
లైవ్లో నుంచి వచ్చిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? అయితే ఆ విధంగా చేసేవాడు అనమాట. అయితే ఒకసారి ఏమైందంటే అనుకోకుండా ఆ ఊర్లో ఆ యొక్క వడ్డీ వ్యాపార వ్యాపారస్తుడు మళ్ళీ ఈ యొక్క చాకలివాడు అదే రోజు నాడు చనిపోయారనమాట. అనుకోకుండా ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. ఒకరు వచ్చారండి లైవ్లోకి, కామెంట్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి. అయితే చనిపోగానే వెంటనే మనకు మన బాడీలో నుంచి ఆత్మ బయటికి, చనిపోగానే ఆత్మ అనేది బయటికి వచ్చేస్తుంది కదా. అలా బయటికి రాగానే అప్పుడు ఏమవుతుందంటే ఆత్మ ఈ యొక్క వడ్డీ వ్యాపారస్తుడు మీద లోపల ఉన్నటువంటి ఆత్మ ఎప్పుడైతే బయటికి వస్తుందో అసలు వెంటనే ఏదో దమ్మాడకుండా ఇన్ని రోజులు ఒక బాడీలో ఉన్న ఇప్పుడు నాకు చాలా ఫ్రీడమ్ వచ్చేసింది అన్న విధంగా అది బయటికి వచ్చేసి ఇలా అనుకుంటుందంట, అమ్మయ్యా అబ్బా వీడేం మనిషో ఏమో, వీడు వీడు కడుపుకు తినేవాడు కాదు, నేను ఏది కోరితే అది నాకు పెట్టేవాడు కాదు, అసలు ఇట్లా చేసేవాడు అని చెప్పేసి అది అసలు తుప్ప తుప్ప అనుకుంటా మొత్తము ఆ బాడీ మీద ఊసి వెళ్ళిపోయిందంట. లైవ్లోకి వచ్చారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్లో ఉన్నారు. అయితే ఆ విధంగా ఆ యొక్క వడ్డీ వ్యాపారస్తుడి యొక్క బాడీలో ఉన్నటువంటి ఆత్మ ఆ విధంగా తిట్టుకుంటూ తిట్టుకుంటూ అసలు వెనుక తిరిగి చూడకుండా వెళ్ళిపోయిందంట ఆ విధంగా. ఇక ఇక్కడ చాకలివాడు కూడా చనిపోయాడు కదా, ఆ చాకలివాడి ఆత్మ ఏదైతే ఉందో అది బయటికి రాగానే అసలు బోరున తన బాడీ మీద తను పడి ఏడుస్తుందంట. అరే నువ్వు ఎంత మంచోడిరా, అసలు నేను ఏది కోరితే అది పెట్టావు నాకు, నేను ఏది అడిగితే అది తినిపించావు నాకు, అసలు ఎప్పుడు కూడా నువ్వు నన్ను బాధ పెట్టడం కానీ ఏది చేయలేదు అని చెప్పేసి, నిజంగా నీలాంటి బాడీ నాకు దొరకడం కూడా, నీలాంటి వాడు నాకు దొరకడం కూడా చాలా అదృష్టం అని చెప్పేసి ఆ బాడీ మీద ఆత్మ అనేది పడి ఏడుస్తూ, అసలు నిన్ను వదిలి వెళ్ళాలంటే కూడా నాకు వెళ్ళాలనిపించట్లేదురా అని చెప్పేసి ఆ ఆత్మ ఏడ్చిందంట. అట్లా అంటే ఇక్కడ మనకు కామెంట్ చేయండి, చూస్తున్నారు ఒకరు కామెంట్ చేయండి. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి మనం చిన్నగా అర్థం చేసుకుంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారు డబ్బు చాలా సంపాదిస్తారు, కానీ పిసినారితనం అనేది వాళ్ళ దాంట్లో చాలా ఉంటుందన్నమాట. ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా చంపేసుకొని మొత్తము అసలు ఏది పెట్టకుండా, అంటే రేపు పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం మేము అన్న ఆలోచన కూడా లేదనమాట. డబ్బు అనేది ఎట్లా ఉండాలి అంటే, మనము పది మందికి ఉపయోగం పడేలాగా మనం డబ్బును సంపాదించినప్పుడు పది మందికి ఉపయోగకర, అంటే మనం కనీసము మనం సంపాదించే సంపాదన మన భార్య పిల్లలకి మనకి అన్నట్టుగా ఖర్చు పెట్టుకోకుండా అంత పిస్నారిగా వ్యవహరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే తను కూడా ఏది తినకుండా చేయకుండా అలా చేయకూడదు. ఎందుకంటే మనము చనిపోయిన తర్వాత ఏం కట్టుకపోం కదండి. ఒక నాలుగు మంచి పనులు, దానము ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే, రేపు పొద్దున ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆత్మ చాకలివాడి ఆత్మ అనేది ఎంత ఏడ్చిందో, తన నుంచి బయటకు వచ్చినందుకు తను చాలా బాధపడింది. అవునా? అట్లా అన్నమాట. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కర్రీస్ చేద్దామా? చలో చేద్దాం పదండి.
అట్లా ఆ విధంగా ఎట్లుంటుందంటే చూసిర్రు కదా, ఒక ఆత్మ అనేది అట్లా మనం ఒక మనలో ఉన్నటువంటి జీవము ఏదైతే ఉంటుందో దాన్ని బాధ పెట్టడం అనేది చేయొద్దు. ఎదుటి వాళ్ళను బాధ పెట్టడం కానీ, మనలో ఉన్న జీవాన్ని బాధ పెట్టడం కానీ అలా చేయొద్దండి. సో ఆ విధంగా ఉంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, చూస్తుంటాను నేను. బెండకాయ కూర వండుతున్నా. ఇలా నాకైతే మామూలుగా ఇక ఈ విధంగానే గబగబా స్టవ్ వెలిగించేసేసి, అంటే అంటే ముందే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు గిల్లుకోవడం కోసుకోవడం అవన్నీ ఉండదన్నమాట. వెంట వెంటనే స్పీడ్గా చేసేస్తుంటాను నేను. అసలు ఇట్లా ఇట్లా వెలిగించడము గబగబా అప్పుడే వేసేయడము అట్లా అన్నమాట. ఆ విధంగా చేస్తుంటా నేను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది అనమాట. సెవెన్ అవుతుంది. ఈ అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నేను ఏం చేస్తానంటే ఫ్రెష్గా నూరుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు కర్రీస్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటాను నేను. నిల్వ పెట్టుకోను అనమాట నేను అల్లం వెల్లిపాయ కూడా. అట్లా అప్పటికప్పుడే ఇట్లా కూర అవుతుంటుంటే ఇలాగా చూసారా, పొట్టు తీసేసి అప్పటికప్పుడే అల్లము వెల్లుల్లి రెండు కూడా నేను అందులో వేసేసుకొని చేస్తూ ఉంటాను.
లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే కూడా స్మెల్ అసలు చాలా బాగా వస్తుంది కదా. లైవ్ అట్లా మనము ఫ్రెష్గా మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటుంటే స్మెల్ చాలా బాగుంటుంది. సౌండ్ వస్తుందా? ఓకే. వీడియో చూసిన తర్వాత కూడా కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఈ లైవ్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చూసారా, ఘాటు వస్తుందండి, ఘాటు వచ్చేస్తుంది, కొంచెం ఘాటు వస్తుంది చూసారా, దగ్గు వచ్చేస్తుంది నాకు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ముందే బెండకాయ కర్రీ కదా, నీళ్ళు పోయమాయి దీంట్లో, అందుకే ఘాటు వస్తుందండి. మాడకుండా చూసుకోవాలి మళ్ళీ కదా, కూర మాడిందంటే టేస్ట్ పోతుంది. ఉప్పు వెతుకొని వస్తా, ఉప్పు ఎక్కడ చూస్తా. పసుపు చూసారా, స్మెల్ అయితే అదిరిపోతుంది తెలుసా ఫ్రెష్గా. అబ్బా తుమ్ములు దగ్గులు అన్నీ వచ్చేస్తున్నాయి కదా. అంతే కదా మరి, వంట చేస్తుంటే ఘాటుకి అన్నీ వస్తూనే ఉంటాయి స్మెల్ ఇట్లా. చూస్తారా, బెండకాయ కర్రీ చేస్తున్నా.
ఒక టెన్ మినిట్స్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా చేసుకొని తర్వాత కొత్తిమీర చల్లుకుంటే బెండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ బెండకాయలో ఆల్రెడీ జిగురు పదార్థం ఉంటుంది కదా, కాబట్టి చూడండి, చూసారా బెండకాయ కర్రీ. పాల మీద మూత పెట్టేస్తా. ఇలా చేసుకుంటూనే ఉండాలి. స్టవ్ పెద్దది కదా, వేరే దాని మీద పెడతా, వేరే స్టవ్ మీద పెడతా. ఇక్కడ పెట్టాను. హాయ్ హాయ్ అంటున్నారు బాలామోగరాజ్. హాయ్ అండి, హాయ్. ఇక్కడ పెట్టానండి. ఈ స్టవ్ దీనిది వేడి బాగా అనమాట. ఏం చేస్తున్నారు బాలామోగరాజు గారు చెప్పండి. మిమ్మల్ని నేను ఆమోగ్ అని పిలవచ్చా? బాలా ఆమోగ్ రాజ్ అని ఉంది పేరు. ఇంత పెద్ద పేరు కంటే ఓన్లీ ఆమోగ్ అని పిలవచ్చా మిమ్మల్ని చెప్పండి? లేదా రాజ్ రాజ్ అని పిలవచ్చా చెప్పండి. ఆమోగ్ ఏం రాశారు? ఆమోగ్ is fine. Okay సరేనండి. ఓకే ఆమోగ్, ఆమోగ్ గారు ఏం చేస్తుంటారు మీరు? మా ఇంట్లో ఈరోజు బెండకాయ కర్రీ. మరి మీ ఇంట్లో ఏంటి నాకు కామెంట్ చేయండి. ఒక లైక్ కూడా పెట్టండి. అలాగే అవునండి అవును హో అని అంటున్నారా? అవును, మాది ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నా. మామూలుగా అయితే ఫ్రై చేస్తా, కానీ ఈరోజు ఎందుకు అంటే కర్రీకి ఫ్రైకి తేడా ఏంటో తెలుసా మీకు? కర్రీ అంటేనేమో బెండకాయల్ని మామూలుగా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి చేస్తారు. అయితే ఫ్రై అంటేనేమో నూనెలో వేయించి మొత్తము ఉప్పు కారం వేసి చేస్తారనమాట. ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నా కాబట్టి దీంట్లో కారం వేయకుండా ఓన్లీ పసుపుతో చేస్తున్నా. అయితే కర్రీకి దానికి తేడా డిఫరెన్స్ అనమాట అది. ఏం కర్రీ? ఏం కర్రీ? బెండకాయ అండి, బెండకాయ.
చూసారా ఎంత దగ్గొస్తుందో. ఇంకా చెప్పండి, ఇంకా ఎవరు? అమోఘ్ గారు రాశారు. Which curry? బెండకాయ అండి, బెండకాయ కర్రీ, బెండకాయ కర్రీ చేస్తున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇక కొత్తిమీర ఫ్రెష్గా ఉంది కదా, మొన్ననే తెచ్చారు మా వారు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టా అనమాట ఫ్రెష్గా. ఇప్పుడు ఇలా కొత్తిమీర తెచ్చినప్పుడు ఈ కాడలు ఈ విధంగా కట్ చేసుకుంటే మంచిదండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఫ్రెష్గా ఉంటుంది. లేకుంటే ఆ యొక్క వేలతోని కూడా మొత్తము ఎట్లయితుందంటే అంత నాని నాని మొత్తం పచ్చిగా అయ్యి మొత్తం కుళ్ళిపోద్ది అనమాట కొత్తిమీర. అట్లా నా వీడియోస్ ఫాలో అవుతారా అండి? అమోఘ్ అమోఘ్ గారు నా వీడియోస్ మీరు ఫాలో అవుతుంటారా? నా వీడియోస్ ఎప్పుడైనా చూస్తుంటారా మీరు? చెప్పండి. చల్లేస్తున్నాను, కొత్తిమీర పెట్టేస్తున్నాను చూడండి, కొత్తిమీర వేసేస్తున్నాను. ఏం చేస్తున్నారు? ఫాలో అవుతారా? ఓకే, thank you అండి ఫాలో అవుతున్నందుకు, నా వీడియోస్ ఫాలో చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఇంకా ఓన్లీ ఇప్పుడు కర్రీ అయింది, బియ్యం పెట్టాలి, రైస్ పెట్టాలి. నేను రైస్ వండేది.
చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, బెండకాయ బెండకాయ కర్రీ చేస్తున్నా, చూసారా? లైక్ ఇచ్చుకోండి. ఇంకా ఇద్దరు ఉన్నారు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కామెంట్ చేయగలరు. లైక్ చేయండి. స్క్రీన్ మీద టూ టూ టైమ్స్ ట్యాప్ కొట్టేస్తే మీకు ఆటోమేటిక్గా లైక్ వచ్చేస్తుంది. ఓకేనా? బెండకాయ కర్రీ అవుతుంది. రైస్ ఇప్పుడు తీసుకొస్తా, బియ్యం తీసుకొచ్చి కడిగేస్తా. ఓకేనా? ఇది అవుతుంది. ఓకే, బియ్యం తీసుకొస్తానండి. ఇంకా ఏంటండి, ఏం రాశారు? ఫాలో అవుతానని రాశారు. ఓకే, బియ్యం అండి, బియ్యం కడుగుతున్నా ఇప్పుడు. ఈ యొక్క ఫ్రైలు చేస్తుంటుంటే నిజంగా కర్రీస్ లాగా చేస్తుంటే మనం నీళ్ళు పోయకుండా ఏవైతే వండుతుంటామో ఫుల్ అసలు దగ్గు వచ్చేస్తుంది కదా. ఘాటు ఘాటుతోటి మనకి దగ్గులు, తుమ్ములు. ఈ మధ్యలో నేను ఫన్నీ వీడియోస్ కూడా చేస్తున్నానండి, చూస్తున్నారా? ఫన్నీ వీడియోస్ కూడా చేస్తున్నాను ఈ మధ్యలో నేను. ఆల్ టైప్ ఆఫ్ ఉంటాయండి నాయి. Priyadharshini Vlogs అంటే ఆల్ టైప్ ఉంటాయి, అన్ని రకాల వీడియోస్ అన్నమాట. ఫన్నీ కావచ్చు, మామూలుగా డాన్స్ కావచ్చు, ఇలా రెసిపీస్ ప్రాక్ మొత్తం రెసిపీస్ పెట్టడం కావచ్చు. అంటే ఇప్పుడు బెండకాయ పెట్టానని తెలిసిన కూరనే అనుకోకండి, అన్ని రకాలు కూడా పెడతాను నేను. అట్లా అన్ని రకాలుగా కూడా చేస్తుంటాను అనమాట. రెసిపీస్ కొత్త కొత్త వెరైటీస్ కూడా నా వీడియోస్ మీరు ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంటుంది. కొత్త కొత్త చూస్తూ చేస్తుంటుంటే కూడా. చూసారా, ఫ్రై ఆల్మోస్ట్ అయిపోతుంది.
రాగానే రైస్ దాంట్లో పెట్టేస్తా. ఇంకా నీళ్ళు పోస్తున్నా కరెక్ట్గా, కొలతకు తగ్గట్టుగా పోస్తా. అన్నట్టు మీరు ఒక గ్లాస్ బియ్యానికి ఎంత పోస్తారండి? ఒక గ్లాస్ బియ్యానికి నేనైతే one and half glass water పోస్తా. మరి మీరు కూడా అంతే పోస్తారా? లైన్లో ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఒక గ్లాస్ బియ్యానికి మీరు ఎంత వేస్తారు వాటర్? ఇంట్లో నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ లో మొత్తం రూమ్ అంతా నిండిపోయినట్టుంది ఘాటు. ఘాటుతోని పాపం అవస్థలు పడుతున్నారు మా పిల్లలు, మా ఆయన దగ్గుతున్నారు అనమాట. డోర్ ఓపెన్ చేస్తా, కొంచెం డోర్ ఓపెన్ చేస్తే గాలి అనేది మనకి పోతుంది కదా, అట్లా డోర్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పండి, ఇంకెవరున్నారు లైన్లో? ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా ఎవరెవరు చూస్తుంటారో కామెంట్ చేయండి దయచేసి, లైకులు కొట్టండి. లైవ్ కదా ఇది, సో తర్వాత అప్లోడ్ అయినప్పుడు కూడా మీరు మీ సపోర్ట్ నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఎలా ఉందండి నా లైవ్ వీడియో? నాకు ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు ఎప్పుడు చూసినా సరే కానీ నాకు కామెంట్ చేయండి, సరేనా? నా లైవ్ వీడియో అనేది మీకు ఎలా ఉందనేది నాకు చెప్పండి. ఇంకా బియ్యం ఒకటి పెట్టేసి అయిపోతుంది. ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది. నేను సిక్స్ థర్టీ అనుకున్నా, సిక్స్ థర్టీ కాదండి, అంటే నేను సెవెన్కి I think నేను సెవెన్కి లైవ్ స్టార్ట్ చేసినట్టున్నా. ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. అదేంటో కానీ మామూలుగా నేను వంట చేస్తున్నప్పుడు ఎట్లుంటుండేనంటే ఏదో ఓకే చేస్తున్నాం నార్మల్గానే, కానీ ఎప్పుడైతే ఇట్లా లైవ్ పెట్టుకొని నేను ఇట్లా చేస్తున్నానో నాకు అసలు వంట చేసిన టైం అనేది తెలియట్లేదు అనమాట.
వంట చేస్తున్న టైం అనేది నాకు తెలియట్లేదు అసలు. ఈజీగా అరే ఇంత తొందరగా ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడు బెండకాయలు కోసేసినా, ఎప్పుడు కర్రీ పెట్టేసినా కర్రీ కూడా అయిపోయింది. అట్లా ఈజీ. అంటే మీతో మాట్లాడుతూ ఉంటుంటే కమ్యూనికేషన్ ఈ విధంగా జరుపుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ ఎట్లా ఉంటుందంటే పని తొందరగా అయిపోయిన ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట కదా. పని తొందరగా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. రైస్ పెట్టేస్తా, ఓకేనా మరి? ఓకే అండి.